Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన కట్ వర్క్ అండి. ఈ కట్ వర్క్ వచ్చేసరికి కొంచెం మోడల్గా వచ్చింది చూసారా. మీరు గమనించినట్లయితే కొంచెం కుండలాగా కాకుండా స్క్వేర్ లాగా కొంచెం కోపుగా వచ్చినట్టు వచ్చింది. సో దీంట్లో ఏంటంటే మేమంతా గోల్డే యూజ్ చేసామండి. కస్టమర్ సెలెక్ట్ చేసుకుందంతా గోల్డ్గా ఉంది. Gold cut beads, gold spring, గోల్డ్తోనే మొత్తం వర్క్ చేసాము. శారీ కూడా అంతే అండి, మొత్తం టిష్యూ గోల్డ్ లాగే వచ్చింది. బ్లౌజ్ కూడా టిష్యూ గోల్డ్ లాగే వచ్చేసరికి మనం గోల్డ్ వర్క్ ఎంత చేసినా సరే దానికి వచ్చేసరికి ఎక్కువ అందం రాదండి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్. గోల్డ్ ఏంటంటే మనం టిష్యూ మీద గోల్డ్ ఎంత యూజ్ చేసినా కానీ అందం రాదు. పైగా టిష్యూ మీద బ్లౌజెస్ మీద టిష్యూ బ్లౌజెస్ మీద వర్క్ ఎంత చేసినా కానీ లుక్ రాదండి. అదే కలర్స్ కలర్స్ దారాలు కనుక యూజ్ చేసినట్టయితే బాగా లుక్ వచ్చేది. శారీస్ బ్లౌజు రెండు టిష్యూ లాగే రావటం వల్ల గోల్డ్ యూజ్ చేయటం వల్ల ఎక్కువ లుక్ రావట్లేదు. కానీ కస్టమర్ ఏంటంటే మాకు శారీలో ఉన్న కలరే కావాలని చెప్పేసరికి సో శారీలో ఉన్న కలరే మేము యూజ్ చేయాల్సి వచ్చింది. కస్టమర్ ఇష్టం కదండి, మీకు ఎలా కావాలంటే అలా చేయటమే కదా మా మా వర్క్ కూడా. సో అందుకని మొత్తం గోల్డే యూజ్ చేసాను. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది. బ్లౌజ్ వేసుకుంటే ఫైనల్గా బాగుంటుందండి. గోల్డ్ వచ్చినా సరే చాలా క్లాసీ లుక్గా వచ్చి మెరుస్తా చాలా చాలా బాగుంటుంది. మొత్తానికి ఫైనల్గా శారీ అను బ్లౌజ్ ఇదండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe my channel. కొత్త కొత్త ఛానల్స్ని సపోర్ట్ చేయండి. Thank you.